రేపు శుక్రవారం. ఇదే ఈ క్రోధి నామ సంవత్సరంలో చివరి శుక్రవారం. ఈ శుక్రవారం ఉగాది ముందు వస్తుంది. అంతేకాదు, ఇది అమావాస్య ముందు రోజు కాబట్టి ఈ రోజున రహస్యంగా గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్కటి పెట్టండి చాలు. లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి ధన తాండవం చేస్తుంది. రాత్రికి రాత్రి మీ కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయి. మీ జాతకం మారిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఇంటి పరంగా కూడా మీకు కలిసి వస్తుంది. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వలన మీ ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి, కొన్ని రకాల కష్టాల నుంచి మీరు బయటపడటానికి, ఇందులో మీకు అనుకూలించటానికి, ఇంటి వాతావరణం బాగుండడానికి అవకాశం ఉంటుంది. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. గ్యాస్ స్టవ్ని మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాము. వంట చేసేటప్పుడు కావచ్చు, వంట చేసే ముందు కావచ్చు, శుక్రవారం పూట కావచ్చు, గ్యాస్ స్టవ్ పైన ముగ్గు పెట్టుకోవటం, గ్యాస్ స్టవ్కి కుంకుమ పసుపు పువ్వులతో అలంకరించుకోవాలి. అలా చేసిన తర్వాత మనము అంటే అగ్ని అంటే పూజించుకొని అగ్నిని, ఆ తర్వాత స్టవ్ని వెలిగించుకొని వంట చేయాలి. అలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శుక్రవారం పూట రాత్రికి గ్యాస్ స్టవ్ దగ్గర ఈ విధంగా రహస్యంగా ఈ పరిహారం చేయటం వలన అద్భుతం జరుగుతుంది. ఒక రాత్రిలోనే మీరు అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అందుకే ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆచరించి ఫలితాన్ని పొందండి. అసలు శుక్రవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ శుక్రవారం రోజు స్త్రీలు ముఖ్యంగా ఏడవటము, శాపనార్థాలు పెట్టటము, తిట్టడము, కొట్టడము, అలానే తలను విరబోసుకొని తిరగటము, నల్లటి వస్త్రాలు ధరించటము, నైటీలు వేసుకొని తిరగటము, గాజులు లేకుండా ఉండటము, గడప మీద కూర్చోవటము, నిద్రించడము ఇలాంటివి చేయకూడదు. ఇలా చేస్తే ఇంటికి అరిష్టం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మనకు ఉన్న సమస్యలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే శుక్రవారం పూట ఈ పనులను చేయవద్దు. వీటికి మీరు దూరంగా ఉండండి. అలాగే కటింగ్ చేయించుకోవటం, షేవింగ్ చేయించుకోవటం, జుట్టు విరబోసుకోవటం ఇలాంటి పనులు కూడా చేయకూడదు. అలానే శుక్రవారం రోజు నీచు పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున నీచు కూరలు వండకూడదు, తినకూడదు అని మన శాస్త్రాల్లోనే చెప్పబడింది. అలానే ఈరోజు మన ఇంటి నుంచి పాలు, పెరుగు, పసుపు, కుంకుమ, బంగారము వంటివి వేరే వాళ్ళ ఇంటికి ఇవ్వకూడదు. ఇలా ఇస్తే మన సంపాదన అనేది హరించుకుపోతుంది. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎలా అంటే ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇంట్లో మనకు ఎన్నో రకాల సమస్యలు, బాధలు వస్తూ ఉంటాయి. ఎన్నో రకాల మనము ప్రయత్నించుకున్నా కానీ, ఎన్ని రకాల పరిహారాలు చేసుకున్నా కానీ పెద్దగా ఫలితాలు ఉండవు. అలాంటప్పుడు చేయవలసిన ఏకైక పరిహారం ఈ పరిహారం చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. మన ఇంట్లో మనకు తెలియకుండానే దాగి ఉన్నటువంటి నకారాత్మక శక్తి నుంచి మనకు విముక్తి అనేది కలిగించుకోవటానికి ఈ గ్యాస్ స్టవ్ పరిహారం ఉపయోగపడుతుంది. ఈ ఒక్క వస్తువును గ్యాస్ పొయ్యి కింద పెట్టడం వలన నలుమూలల్లో దాగి ఉండేటటువంటి నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నకారాత్మక శక్తులు ఉంటాయి, కొన్ని ఇంట్లో చేరుతూ ఉంటాయి. వాటి వల్ల కూడా మనకు ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. వాటి నుంచి కూడా మనము బయటపడటానికి ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది. శుక్రవారం పూట తొందర నిద్రలేచి అలా లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఎవరికైతే జాతక సమస్యలు, జాతక దోషాలు ఉన్నాయో అలాంటి వారు శుక్రవారం పూట స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో ఒక కర్పూరం బిళ్ళను తీసుకొని చేతితో మెదిపేసి ఆ కర్పూరం పొడిని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేస్తే జాతకంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, బాధలు పోతాయి. మీరు ఇంట్లో దీపారాధన చేయండి. తర్వాత ఇలా చేయటం వలన అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇక శుక్రవారం రోజు వంటగదిలో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గ్యాస్ స్టవ్ వంటి లక్ష్మీదేవి ఎంతో ఇష్టం. గ్యాస్ స్టవ్ ఎప్పుడూ కూడా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. కొంతమంది గ్యాస్ స్టవ్ మీద పాలు పొంగిపోతాయి, కానీ వాళ్ళు అలాగే వంట చేసుకుంటూ ఉంటారు. మీరు ఒకవేళ అప్పటికప్పుడు క్లీన్ చేసుకునే అంత సమయం లేకపోతే వంట చేసిన తర్వాత మొత్తం క్లియర్ చేసుకోండి. అలా ఉంచినప్పుడు మన ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒకవేళ మన వంటగది కింద అంటే గ్యాస్ స్టవ్ కింద ఉన్నా లేకపోతే మన వంటగది చూడటానికి బాగోలేకపోయినా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. కాబట్టి మీరు ఇలా నీట్గా ఉంచండి. ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. శుక్రవారం నిద్రించేటప్పుడు ఒక చిన్న ప్లేటును తీసుకున్న తర్వాత మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే అవి తీసుకోండి. లేకపోతే వాటి ప్లేస్లో నల్ల ఆవాలు ఒక స్పూన్ తీసుకోండి. ఆవాలను లేదా నువ్వులను ప్లేట్లో వేసి వాటి మీద చిటికెడంతా పసుపు, కుంకుమ పోసేసి 2 రూపాయల బిళ్ళలు పెట్టి ఆ తర్వాత ఈ ప్లేట్లో గ్యాస్ స్టవ్ కింద కూడా పెట్టండి. అలా పెట్టేసి వదిలేయాలి. ఇలా చేయటం వలన ఏమవుతుంది అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఐశ్వర్యం అనేది మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. కొంతమంది చేసే కూరలకు రుచి పచి ఉండదు. కానీ మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే మనం చేసే వంటలకు రుచి పచి ఉండదు. ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కానీ ఆ వంట అంతగా రుచిగా ఉండదు, కుదరదు కూడా. చాలామంది అనుకుంటారు, మేము ఎంతో కష్టపడి వంట చేశాము, కానీ వంట అస్సలు బాగానే రాలేదు, మాకు వంట చేయాలి అంటే చిరాకు వస్తుంది, అసలు వంట గదిలోకి వెళ్ళాలి అంటే నాకు చాలా ఇబ్బందిగా కలుగుతుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి ఈ పరిహారం అనేది అయితే బాగా ఉపయోగపడుతుంది, బాగా అనుకూలిస్తుంది కూడా, చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. మీరు వంటగదిలో పెట్టడం వలన ఇంటి పరంగా బాగుంటుంది. మన ఇంట్లో మనకు తెలియకుండానే కొన్నిసార్లు గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏమి చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు జరుగుతుందో తెలియక మనము అయోమయ పరిస్థితులలో ఉండిపోతూ ఉంటాము. కొన్నిసార్లు మనకు అర్థం కాదు. దేవుడిని ఆరాధిస్తుంటాము, పూజిస్తూ ఉంటాము, అయినప్పటికీ కూడా మాకు ఎందుకు ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు అని మనం కొన్నిసార్లు ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఈ పరిహారం చేస్తే ఆ ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోవటం అనేది ఖాయం. కాబట్టి ఈ పరిహారం ఆచరించండి. రాత్రంతా కూడా ప్లేటును అక్కడ పెట్టండి. రాత్రి పెట్టిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ప్లేటులోని వస్తువులన్నింటినీ కూడా ఒక కవర్లో వేసేసి పారే నీటిలో ఎక్కడైనా సరే అక్కడ వేసేయండి. లేదంటే పచ్చని మొక్కల్లో పడేయండి. ఆ 2 రూపాయల బిళ్ళను మాత్రం దానం చేయవచ్చు, లేదంటే దేవాలయం హుండీలో వేయవచ్చు. నల్ల నువ్వులకు అతీత శక్తులు ఉంటుంది. అలానే ఆవాలు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. గుర్తు పెట్టుకోండి, ఆవాలు కావచ్చు, నువ్వులు కావచ్చు, మనకు తెలియకుండానే మన ఇంట్లో దాగి ఉండే చెడును, శక్తిని తీసేయటానికి ది బెస్ట్గా పనిచేస్తాయి. ఇది చాలా బాగా ఆచరిస్తూ ఉంటారు, చాలామంది చేస్తారని సిద్ధశాస్త్రంలో చెప్పటం జరిగింది. అందుకే మీరు కూడా శుక్రవారం రోజు ఈ పరిహారం చేయండి. శుక్రవారం చేయటం కుదరని వారు ఏ రోజు చేసుకున్నా సరే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. ఎందుకంటే చెడు అనేది ఉదయం కంటే కూడా రాత్రి సమయంలో అధికంగా ఉంటుంది. చెడు వల్లనే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. చెడు అంటే జ్యేష్ఠాదేవి కావచ్చు, దరిద్ర దేవత కావచ్చు, మనిషి రూపంలో కావచ్చు, చెడు ఎలా అయినా సరే ఇంట్లోకి ప్రవేశించవచ్చు. ఇలా ప్రవేశించకుండా ఉండటానికి కూడా the best పరిహారంగా పనికి వస్తుంది. రాత్రి సమయంలోనే మనకు చక్కగా అనుకూలిస్తుంది ఈ పరిహారం అనేది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులతో చెప్పకూడదు, ఇతరులతో పంచుకోకూడదు. రహస్యంగా చేసుకుంటే సరిపోతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు.
ప్రశాంతమైన వాతావరణంతో పాటుగా ఇంట్లో సుఖ సంతోషాలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేయండి, శుభ ఫలితాలను పొందండి.